Hi all, welcome back to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈరోజు మా అమ్మ ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఏంటంటే ఇడ్లీ సాంబార్ చట్నీ అనమాట. మా మమ్మీ గట్టిగా టిఫిన్ పెట్టేసి ఫుల్గా పని చెప్పిందనమాట. యూట్యూబ్లో వంటలు చాలా బాగా చేస్తావు, ఇక్కడికి వస్తే ఏం పని చేయవని చెప్పి ఈరోజు వంటలన్నీ నాతోనే చేపించింది. లంచ్లోకి అయితే చేపల పులుసు, రైస్, ఈ రెండు అయితే గ్యాస్ స్టవ్ పైన వండేసాను. దీంతో పాటు చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ తయారు చేయమని మా చెల్లి ఒకటే అంటుందన్నమాట వచ్చిన కాడి నుంచి. ఈ మధ్యన కొత్తగా ఈ బిర్యానీ తయారు చేయడం నేర్చుకున్నాను కదా, వీడియోస్లో చూస్తే చాలా బాగుంటుంది అక్క, బాగా చెయ్యి అని చెప్పింది. కట్టెల పొయ్యి అయితే ఇంకా బాగా వచ్చేద్దని మా ఇంటి బయట ఉన్న గార్డెన్లో ఇంకా విశ్వ ప్రయత్నాలు చేసి ఒక చిన్న కట్టెల పొయ్యి పెట్టి దాని మీద అయితే బిర్యానీ తయారు చేస్తున్నాం. ఇంకా ఈ తయారు చేస్తున్నానో లేదో పక్క నుంచి ఈ పొట్టుదే గిన్నె పట్టుకుని వచ్చింది, బిర్యానీ కావాలంటే చూసారా. బిర్యానీ మీద ఈ పొట్టుదానికి కూడా చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, ఏమైనా తేడా వస్తే నా పని అయిపోద్దేమో. ఈ కట్టెల పొయ్యి అయితే బాగా సతాయిస్తుంది, చుట్టూ పీటలు పెట్టి గాలిని ఆపేద్దామని ప్రయత్నించి నెమ్మదిగా అయితే బిర్యానీ చేసుకున్నాం. ఇంకా సండే అయితే ఇలా జరిగింది. Thanks for watching.